ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం ఆగస్టు నెల 24వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ బహుళ పంచమి షష్ఠి. ఈరోజు స్థిరవాసరే శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2:36 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 403. ఈరోజు 403వ రోజు 403వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఆకాశవాణి విజయవాడ కేంద్రం భక్తిరంజన్ కార్యక్రమంలో మనకు తరచూ వినిపించేటువంటి ఈ చక్కని కైవారం అమరనారాయణ స్వామి వారి సంకీర్తనను ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. గానం డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు ఇంకా బృంద సభ్యులు. ఈ పాట హరికాంభోజి రాగంలో సంగీతం సమకూర్చబడింది. పాట నిడివి 8 నిమిషాల 4 సెకండ్లుంది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. వెంకటాచలరమణ సామజా ప్రియ కరుణ, వెంకటాచలరమణ సామజా ప్రియ కరుణ, మకర కుండలాభరణ మారీచు మదహరణ, వెంకటాచలరమణ సామజా ప్రియ కరుణ, వెంకటాచలరమణ సామజా ప్రియ కరుణ, మకర కుండలాభరణ మారీచు మదహరణ, వెంకటాచలరమణ సామజా ప్రియ కరుణ, వెంకటాచలరమణ సామజా ప్రియ కరుణ. హరచాపకరకండ అఖిలాండ రక్షకుండ, హరచాపకరఖండ అఖిలాండ రక్షకుండ, కృపజూడు నను నిండ కోదండ దోర్దండ, కృపజూడు నను నిండ కోదండ దోదండ వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ మకర కుండలాభరణ మారీచు మదహరణ వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ. వాల్మీకి భక్త పోష వైకుంఠ పురవాస వాల్మీకి భక్త పోష వైకుంఠ పురవాస ఇనకోటి సంకాశ ఇందిర హృదయేశ ఇనకోటి సంకాశ ఇందిర హృదయేశ వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ మకర కుండలాభరణ మారీచు మదహరణ వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ. శ్రీ రుక్మిణీలోల ఆశ్రిత జన పరిపాల శ్రీ రుక్మిణీలోల ఆశ్రిత జన పరిపాల నమ్మితి నిను చాలా దయజూడు గోపాల నమ్మితి నిను చాలా దయజూడు గోపాల వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ మకర కుండలాభరణ మారీచు మదహరణ వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ. నాలుగు యుగములందు నీ నామమే ముందు నాలుగు యుగములందు నీ నామమే ముందు ప్రియ భక్తులకు పొందు దురితములకు మందు ప్రియ భక్తులకు పొందు దురితములకు మందు వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ మకర కుండలాభరణ మారీచు మదహరణ వెంకట చలరమణ సామజా ప్రియ కరుణ వెంకట చలరమణ సామజా ప్రియ కరుణ.
రాతి నాతిగా చేసి రవిసుతుని పగదీర్చి, రాతి నాతిగా చేసి రవిసుతుని పగదీర్చి, కైవరాధిపుడైన శ్రీ అమర నారాయణ, కైవరాధిపుడైన శ్రీ అమర నారాయణ వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ, వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ, మకర కుండలాభరణ మారీచు మదహరణ వెంకటారమణ సామజా ప్రియ కరుణ, వెంకటాచల రమణ సామజా ప్రియ కరుణ. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం.